హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి మనము 28 సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. 28 సైజ్ బ్లౌజ్ అంటే చాలా రేర్గా వస్తుందండి. దీనికి షోల్డరు, నెక్ వెడల్పు, అలానే చంకదింపు ఎంత పెట్టుకోవాలనేది డౌట్ ఉంటుంది కదా. ఇలాంటి బ్లౌజులు అంటే చాలా రేర్ బ్లౌజులు. దానికోసం వచ్చేసి నేను ఈ వీడియో అనేది పెట్టేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి మనము యథావిధిగా ఎప్పటిలాగానే బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. చూడండి, ఇది వీళ్ళది బ్లౌజ్ వచ్చేసి చాలా చిన్నగా ఉంది, కానీ నెక్ డీప్ కానీ నెక్ విడ్త్ కానీ చాలా పెద్దగా ఉంది. ఇలా పెట్టుకోవాలన్నప్పుడు షోల్డర్ ఎంత పెట్టుకోవాలనే డౌట్ రావచ్చు కదా. షోల్డర్ వచ్చేసి 1.5 ఇంచే ఉందండి. మన మామూలుగా అయితే మన మామూలు బ్లౌజ్లోకి వచ్చేసి షోల్డర్ 2.25 ఇంచులు వస్తుంది కదా, వీళ్ళది చాలా చిన్నగా ఉంది. అంటే షోల్డర్ వెడల్పు చిన్నగా ఉండడం వల్ల నెక్ వెడల్పు అనేది పెంచుకున్నారు. ఇలా పెంచుకోవడం వల్ల నెక్ అనేది జారదండి. మనము షోల్డర్ పెట్టాల్సినంత పెట్టి నెక్ వెడల్పు తీసామంటేనే షోల్డర్ జారుతుంది. ఈ బ్లౌజ్ అలా ఎగ్జాంపుల్కి చూడండి, షోల్డర్ చిన్నగా ఉంది, నెక్ వెడల్పు ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళకి కావాల్సినంత షోల్డరే తీసుకున్నారు, తీసుకొని అందులో నెక్ వెడల్పు పెంచుకొని షోల్డర్ తగ్గించుకున్నారు. ఇప్పుడు వచ్చేసి నేను క్లోజులు నా సైడు, ఓపెన్స్ నాకు ఆపోజిట్లో ఉండేలాగా ఇలా క్లాత్ అనేది వేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు అనేది తీసుకున్నాం. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేటప్పుడు వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ తీయకండి. షోల్డర్ సెంటర్ నుంచి మనం బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ దగ్గరే తీసుకోవాలి. అక్కడ తీస్తేనే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఉంది కదా, ఇలా లాగడం అంటే లేదండి, ఇది సింక్ అయిపోయి ఉంటుంది కదా మనకి వాష్ అయ్యేసరికి. అలాంటప్పుడు కొంచెం లైట్గా ఇలా స్ట్రైట్గా ఉండేలాగా ఒక్కసారి లాగి వదిలేయండి. వదిలేసిన తర్వాత మెజర్మెంట్ తీసుకోండి. ఇలా మెజర్మెంట్ తీస్తే నాకు బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచులు వచ్చింది కదా. దీనికి కింద పైన మనం కింద పట్టీ వేస్తాం కదా బ్యాక్లో, ఆ పట్టి కోసము హాఫ్ ఇంచు, పైన షోల్డర్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచు కలుపుకొని ఈ 13 ఇంచుల్ని మనం 14 ఇంచులుగా వేసుకుంటే బ్లౌజ్ పొడవు వచ్చేస్తుంది. ఇలా ఈ బ్లౌజ్ పొడవును మనము కరెక్ట్గా ఎంత ఉందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇలా తర్వాత వచ్చేసి నడుము లూజు. బ్లౌజ్ పొడవు తర్వాత నడుము లూజు చూద్దాం. నడుము లూజు వచ్చేసి మనము కాజా పట్టు ఉంటుంది కదండి, అది లెక్కలోకి తీసుకోకూడదు. కాజా పట్టును వదిలేసి మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేస్తే నాకు 24 ఇంచులు వచ్చింది నడుము లూజు. ఇది బ్లౌజ్ పొడవు, ఇది వచ్చేసి నడుము లూజు. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజు దీనికి తీసుకోవచ్చు, లేదంటే మనకి నడుము మొత్తం టోటల్గా వేసిన తర్వాత వచ్చిన మెజర్మెంట్లు అయినా చెస్ట్కి వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కదా, లాస్ట్ సైజ్ అండి, ఇది 0 సైజ్ అనుకోవాలి మనము. ఇలా ఇంతకంటే ఎవరికి ఉండదండి చిన్న సైజు బ్లౌజులు వేసుకునే వాళ్ళు, ఇదే లాస్ట్ సైజు.
ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ తీసుకొని దాన్ని 4 భాగాలుగా ఇలా టేపింగ్ చేస్తే నాకు చెస్ట్ వచ్చేసి 28 ఇంచులు వచ్చింది. ఇలా బ్లౌజ్ పొడవు, నడుము లూజు, చెస్ట్ లూజు వచ్చేసాయి కదా. తర్వాత వచ్చేసి మనము ఆర్మ్ ఫిట్టింగ్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. ఆర్మ్ ఫిట్టింగ్ చెక్ చేసుకునేటప్పుడు ఇక్కడ షోల్డర్ నుంచి మనము లాస్ట్ ఫిట్టింగ్ కుట్టేస్తాం కదా, ఆ ఫిట్టింగ్ కుట్టు దగ్గరికి మార్కింగ్ తీసుకుంటే సెట్ అయిపోతుంది. మెజర్ చేసుకుంటే మనకి ఆర్మ్ ఫిట్టింగ్ వస్తుంది. ఆర్మ్ ఫిట్టింగ్ వచ్చేసి 6.5 ఇంచులు ఉందండి. ఇలా ఈ 3 మెజర్మెంట్లు ఉన్నా కానీ మనం బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేయొచ్చు. అలా కాకుండా మనకి బ్లౌజ్ పొడవు, నడుము లూజ్ చెప్పినా కానీ మనము బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేయొచ్చు. అంటే నాకు కొల బ్లౌజులు కరెక్ట్గా లేకుండా ఇచ్చిన వారికైతే నేను బ్లౌజ్ పొడవు, నడుము లూజ్ తీసేసుకొని దాన్ని బట్టి మిగతా బ్లౌజ్ అంతా నేను సెట్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి కింద హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను కదా, ఈ మిడిల్లో 13 ఇంచులు పెట్టేసుకున్నాను. అలానే ఈ చివర్లో కూడా మనం క్రాస్గా రాకుండా ఉండడం కోసము ఇక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా లైన్ వేస్తున్నాను. ఇలా మనం రెండు చోట్ల ఇలా మార్కింగ్ పెట్టుకోవడం వల్ల మనకి షోల్డర్ అనేది స్ట్రైట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చు చూసారు కదా, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కలిపాను, అంటే 13 ఇంచులు కాస్త మనకి 14 ఇంచులు అయిపోయింది. ఎవరికైనా సరే అండి బ్లౌజ్ పొడవుకు ఒక 1 ఇంచు యాడ్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి 28 ఇంచులు ఉంది కదా, సారీ అండి 24 ఇంచులు ఉంది కదా, దాంట్లో నాలుగో భాగం వచ్చేసి 6 ఇంచులు వస్తుంది. తర్వాత వచ్చేసి బ్యాక్లో డాటు ఖర్చు అండి. ఖర్చు వచ్చేసి మన ఇష్టం, 2 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, 1.5 ఇంచ్ అయినా తీసుకోవచ్చు. నేను వచ్చేసి 1.5 ఇంచు తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి షోల్డర్. ఈ 28 సైజు వాళ్ళకి షోల్డర్ ఎంత తీసుకోవాలనే డౌట్ ఉంటుంది కదా, 4.75 కానీ 4.5 కానీ తీసుకుంటే సరిపోతుందండి. నేను వచ్చేసి 4.75 ఇంచులు తీసుకున్నాను. ఇలా ఇక్కడ 4.35 ఇంచులు పెట్టాను కదా, కింద వచ్చేసి 5.25 పెట్టేసుకుంటున్నానండి. అంటే హాఫ్ ఇంచ్ అనేది మన షోల్డర్ జాయింటింగ్కి వెళ్తుంది కదా, దాంతో కలుపుకొని నేను ఇక్కడ 5.25 ఇంచుల దగ్గర చంక దింపు అనేది పెట్టేసుకున్నాను. ఇలా దీంట్లో జరిగిన మార్పులు రెండేనండి. షోల్డరు ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు తగ్గింది. మనం 30 సైజు బ్లౌజ్, 32 సైజు బ్లౌజ్ వరకు మనం 5 ఇంచులు వేస్తాం కదా షోల్డరు, ఒక హాఫ్ ఇంచు తగ్గింది, పావు ఇంచు తగ్గిందండి. తర్వాత వచ్చేసి షోల్డర్ దింపు కూడా, చంక దింపు కూడా పావు ఇంచు తగ్గింది. ఇలా ఈ చిన్న మార్పు చేసుకున్నామంటే మన చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళకు కూడా కరెక్ట్గా ఫిట్టింగ్ ఇవ్వగలం. అలా కాకుండా అందరికీ 5 ఇంచుల షోల్డరు, 5.5 ఇంచుల చంక దింపేస్తారండి. అది మనకి ఎంతవరకు అంటే 30 నుంచి 34 వరకు యూజ్ అవుతుంది. అలా కాకుండా 28 వాళ్ళకి అదే షోల్డర్ వేసామంటే మనకి షోల్డర్ పెద్దగా అయిపోయి వాళ్ళకి జారిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ చూడండి, నడుము ఎంత వస్తే మనకి చెస్ట్ అంత వచ్చింది. అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు సేమ్ వచ్చాయి. మనకు 36 దాటిన నుంచి షోల్డర్కి చెస్ట్కి నడుముకు అనేది తేడా వస్తుందండి, పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ. అలా ఈ మెథడ్ ఫాలో కండి, అందరికి ఒకేలాగే వేసేయకండి. కొంచెం చిన్న సైజుకి వచ్చేసి పావు ఇంచు తగ్గించుకోవాలి, పెద్ద సైజుకి వచ్చేసి పెంచుకుంటూ వెళ్ళాలి. అందరికి ఒకే షోల్డర్ వేసేసి సెట్ కాలేదని అనుకోకండి.
ఇప్పుడు వచ్చేసి నేను కార్నర్లో 1 ఇంచు పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చాను కదా, చంక రౌండింగ్ని ఒకసారి చెక్ చేస్తున్నాను. మనకు 6.5 ఇంచులు రావాలి కదా, ఇలా చెక్ చేస్తే మనకు కరెక్ట్గా 6.5 ఇంచులు వచ్చేసిందండి. పైన ఖర్చు వదిలేసి ఇలా ఈ రౌండింగ్ని మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేస్తే నాకు కరెక్ట్గా వచ్చింది. మనకు చంక ఫిట్టింగ్ వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి నెక్ వెడల్పు. ఈ నెక్ డీప్ వేసుకునేటప్పుడు నేను మామూలుగా అయితే ఈ బ్యాక్లో పట్టి మెజర్ చేస్తానండి. ఈ మెజర్ చేసుకుంటే ఈ పట్టి ఎంత వచ్చిందో దానికి హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకుంటాను. నాకు 4 ఇంచులు వచ్చేసింది కదా, దీనికి కింద పావు ఇంచు పైన పావు ఇంచు ఖర్చు కావాలి కదా. ఆల్రెడీ కింద హాఫ్ ఇంచు ఉంది కాబట్టి దాన్ని మార్కింగ్లోకి తీసేసుకొని నేను మొత్తం ఇట్లా 4.5 ఇంచులు అనేది వేసేసుకున్నాను కింద పట్టి. ఇప్పుడు వచ్చేసి నెక్ వెడల్పు అండి. నెక్ వెడల్పు వచ్చేసి వీరికి 2 ఇంచులు తీసుకున్నాను. మామూలుగా అయితే 1.75 తీసుకుంటారు చిన్నగా తొడిగే వారికి అయితే, కానీ ఈవిడ విడత ఎక్కువగా తొడుగుతారు, డీప్ ఎక్కువగా తొడుగుతారు కాబట్టి నేను 2 ఇంచులు వేసేసుకున్నాను. ఇలా 2 ఇంచులు వేసుకోవడం వల్ల మనకి కుట్టిన తర్వాత షోల్డర్ వచ్చేసి మనకి 1.5కు ఒక గీత ఎక్కువ వస్తుందండి. అంటే చిన్న షోల్డర్ వస్తుంది. అంటే నెక్ వెడల్పు ఎక్కువ తీసాం కాబట్టి ఈ సైజు బ్లౌజ్ కంటే షోల్డర్ ఇలా చిన్నగా వస్తుంది. చాలామంది 5 ఇంచుల షోల్డర్ పెట్టేసి ఈ సైజు వాళ్ళకి నెక్ వెడల్పు కూడా 2 ఇంచులు తీస్తారు. అలాంటప్పుడు మనకి షోల్డర్ అనేది దిగిపోతుంది. ఇంకా డీప్ కావాలనుకుంటే వీళ్ళకి 4.5 ఇంచులే పెట్టాలండి షోల్డర్, ఇలా చిన్న సైజు వాళ్ళకి. ఈ చిన్న మార్పు చేసుకున్నా అంటే ఎంత డీప్ నెక్ తొడిగిన వాళ్ళకి నెక్ అనేది జారదు. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ నెక్ను మెజర్ చేసుకున్నాను. దాన్ని ఇలా హాఫ్కు ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చూసుకుంటున్నాను. ఇది వచ్చేసి నాకు నెక్ రౌండింగ్ వచ్చేసి 12 ఇంచులు వచ్చింది కదా, 12 ఇంచులు అనేది ఇక్కడ మెజర్ చేస్తున్నాను, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి. చూస్తే నాకు కరెక్ట్గానే వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి మనకు నెక్ రౌండింగ్ వచ్చేసింది. మొత్తం బ్యాక్ పార్ట్లో ఉన్న మెజర్మెంట్లు మొత్తం వచ్చేసాయి కదా. ఇలా వచ్చేసిన తర్వాత దీన్ని మనం కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. ఇలా నెక్ రౌండింగ్ను కొలుసుకొని నాకు ఇది 22 ఇంచులు వచ్చిందండి. దీనికి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి కదా ఖర్చు, దాంతో కలుపుకొని 24ను మిడిల్కి ఫోల్డ్ చేస్తే 12 ఇంచులు వచ్చింది. ఇది 12 ఇంచులు వచ్చేలాగా మళ్ళీ ఒకసారి ఇలా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోమన్నట్లు మళ్ళీ నేను చూపిస్తున్నాను. ఇలా చూసేస్తే నాకు సెట్ అయిపోయింది. ఇలా ఒక్క గీత తేడా వచ్చిందండి. దానికి కానీ నేను ఇట్లా సైడ్కి అనేది కొంచెం లైట్గా వేసాను. ఇది వేయకపోయినా ఓకే అండి. కుట్టేప్పుడైనా మనం నెక్ పీస్ వేసేటప్పుడు ఒక ఇంచు కాదండి సారీ, ఒక గీత మందము లోపలికి అలా కుట్టు వేసినా సెట్ అయిపోతుంది. కానీ మీరు చెక్ చేసుకోవాలన్నట్టు ఇట్లా ఒకటికి 2 సార్లు నేను అక్కడ మళ్ళీ రెండోసారి కూడా చూపించాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఏ సైజుకి ఎంత పెట్టాలనేది తెలిస్తే మనం ఈజీగా కటింగ్ చేయగలమండి. అలా కాకుండా ఒకటే మెత్తలు మేము నేర్చుకునే టైంలో అందరికీ షోల్డర్ 5 ఇంచులు పెట్టండి, చంకదింపు 6 ఇంచులు పెట్టండి, నెక్ డీప్ వచ్చేసి 5.5 లేదా 6 పెట్టమని అలా ఉజ్జాయింపుగా చెప్పారు. దాని ప్రకారంగా కట్ చేసామంటే అందరికీ ఒకలాగా ఉండదు కదా, బాడీ సెట్ కాదు.
కాబట్టి వాళ్ళ చెస్ట్ లూజ్ను నడుము లూజ్ను ఆధారం చేసుకుని దాన్ని బట్టి మనం ఒక మెథడ్ అని సెట్ చేసుకోవాలి. నేను చిన్న సైజు వారికి వచ్చేసి ఇలా చేస్తానండి. ఈ చిన్న సైజు అంటే చాలా రేర్గా అండి. 100 బ్లౌజులలో నాకు ఒక 2 బ్లౌజులు కూడా ఇలా రావు. ఒక 2 మంత్స్కి ఒకసారి అలా వస్తుంటాయి ఇలాంటి బ్లౌజ్. చాలా చిన్న సైజ్ అంటే అప్పుడే మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా అంత సన్నగా ఉండరు. నాకు ఉన్నారండి ఒక 3-4 కస్టమర్లు ఉన్నారు 28 సైజ్ బ్లౌజు. కాబట్టి అన్ని సైజులు చూపిస్తూ వస్తున్నాను కదా, ఈ సైజు కూడా చూయిద్దామనేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఈ డాట్ వచ్చేసి 3.5 ఇంచుల పొడవు, 1 ఇంచు వెడల్పు. 1 ఇంచ్ అంటే కామన్, అది ఎవరికైనా. లెంత్ అయితే వాళ్ళ సైజుని బట్టి వేయాలండి. ఈ సైజుకి నేను 3.5 ఇంచుల లెంత్ వేసాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ పూర్తయింది కదా. తర్వాత వచ్చేసి దానికి ఆపోజిట్లో అటు చివర్లో మనం బ్యాక్ తీసాం కదా, ఈ చివర్లో వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడు మనకి ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి పూర్తి ఫోల్డింగ్ వేసుకోవచ్చు అండి. 6.5 ఇంచుల చంక రౌండింగ్ అంటే మనకి ఇలా పూర్తి ఫోల్డింగ్ వేసుకున్నా సెట్ అవుతుంది. మనకి 7.5 దాటిందంటే చంక పీస్ పడుతుందండి సైడ్లో. అలాంటప్పుడు మనం ఫోల్డింగ్ అనేది కొంచెం మిగిలించుకొని వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద నాకు క్రాస్లు ఉన్నాయి కదా, వాటిని సరి చేసుకుంటున్నాను. ఇలా సరి చేసిన తర్వాత మనం హ్యాండ్ లెంత్ హ్యాండ్ లూజ్ అనేది చూసుకున్నాం. మీకు టేప్తో ఇష్టం ఉంటే టేప్తో చూసుకోండి. నేను హ్యాండ్ అయితే వీలైనంత వరకు డైరెక్ట్ వేసేస్తాను. మీకు టేప్ కావాలంటే టేప్తో అయినా మెజర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను హ్యాండ్ కింద సైడ్ బార్డర్ ఉందండి, దీన్ని ఉల్టా తిప్పేసుకుంటాను కదా, కాబట్టి హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకున్నాను. అదే హెమ్మింగ్ అయితే మనము ఇంచు పావు దాకా తీసుకుంటాం, ఇంచు ఇంచు పావు దాకా. ఇప్పుడు వచ్చేసి చేయి లూజు, చేయి పొడవు, చంక ఫిట్టింగ్ ఇలా 3 మార్కింగ్లు పెట్టేసుకున్నాం కదా. 3 మార్కింగ్లు పెట్టిన తర్వాత షోల్డర్ పైన ఒక 1 ఇంచ్ ఇలా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఇలా లైట్గా దింపు తీసాను. తర్వాత ఖర్చు మార్కింగ్ కూడా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మనం చంక రౌండింగ్ను ఒకసారి ఎక్కడికి వస్తుందో మెజర్ చేసుకుందాం. ఇలా చంక రౌండింగ్ వచ్చేసి మనకు 6.5 ఇంచులు కదా, ఇలా 6.5 ఇంచులు దానికి ఖర్చు కలిపేసి మొత్తం నేను ఇక్కడ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఫిట్టింగ్ కుట్ల కోసం కూడా మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఫిట్టింగ్ కుట్లు ఎక్కడున్నాయో అక్కడ నుంచి మీ ఇష్టం అండి. 1.5 ఇంచ్ అయిన తీసుకోండి, 2 ఇంచెస్ అయిన తీసుకోండి. నేను వచ్చేసి వీలైనంత వరకు 1.5 ఇంచ్ మాత్రమే ఖర్చు పెట్టేస్తాను. ఎక్కువ ఖర్చు పెట్టినా కానీ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు లోపల అంతా ముడతల్లాగా ఉంటుంది కాబట్టి నేను 1.5 పెడతాను. కస్టమర్ అడిగితేనే 2 ఇంచెస్ క్లాత్ అనేది పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకు కరెక్ట్ హ్యాండ్ ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసాం కదా. షోల్డర్ పైన మనము కుట్టేటప్పుడు గుర్తుండడం కోసం అక్కడ ఒక చిన్న ఘాటు పెట్టేసుకున్నాను. అలానే చంక రౌండింగ్ ఫిట్టింగ్ కుట్టు దగ్గర కూడా ఇట్లా 6.5 ఇంచుల దగ్గరికి మెజర్ చేసుకొని ఇక్కడ కూడా చిన్న కటింగ్ ఇచ్చుకుంటాను. మనం కుట్టేప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా చిన్న కటింగ్ ఇచ్చాను కదా. కింద కూడా మనం ఎక్కడికి ఫోల్డింగ్ చేస్తామో అది కూడా మనము వేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను కదా, మనం హ్యాండ్ రివర్స్ చేయడానికి మనకు హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. హెమ్మింగ్ అయితే ఇంచు తీసుకోవచ్చండి. ఇలా ఇక్కడ కూడా చిన్న కటింగ్ ఇస్తున్నాను. ఇక్కడ కరెక్ట్ ఫోల్డింగ్ పెట్టేసుకోవచ్చు మనం.
ఇలా ఉంది కదా. తర్వాత వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం. వీలైనంత వరకు ఫ్రంట్ పార్ట్ లాస్ట్లో కట్ చేయడానికే చూడాలండి. ఫ్రంట్ పార్ట్లో ఏమైనా జాయింట్లు పడ్డా వేసుకోవడానికి వస్తుంది. బ్యాక్ పార్ట్కు జాయింట్ వేస్తే బాగోదు కదా. అదిగాక మనం బ్యాక్ను ఫ్రంట్ను బట్టే ఫ్రంట్ ఆధారం చేసుకొని కట్ చేస్తాం కాబట్టి బ్యాక్ ఎక్కడ వీలైనంత వరకు జాయింట్లు పడకుండానే చూసుకోవాలి. కాబట్టి ఫస్ట్ బ్యాక్ తీసుకోండి, తర్వాత హ్యాండ్స్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్లో వేసానండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్లో వేసాను. ఇలా క్రాస్లో వేసేసుకొని చుట్టూ మార్కింగ్ ఇస్తున్నాను. ఇది వచ్చేసి ఒక 2 ఇంచెస్ మనం సేప్ పట్టీల కోసం ఇలా ఫోల్డింగ్ వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత చుట్టూ మార్కింగ్ వేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎలాగుందో ఈ 2 ఇంచెస్ వదిలేసి సేమ్ అలానే మార్కింగ్ వేస్తున్నాను. ఈ 2 ఇంచెస్ ఫోల్డింగ్ను వదిలేసి బ్యాక్ ఎలా ఉంటుందో సేమ్ అలానే. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్. కొల బ్లౌజ్లో నుంచి మనం ఫ్రంట్ నెక్ తీసుకోవడానికి చాలామందికి కష్టం అంటారు, రౌండింగ్ రావట్లేదు అంటారు. ఇలా మనము బ్లౌజ్ను మనము వేసుకున్నప్పుడు బాడీ మీద వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా సరి చేసుకొని ఇలా పైన షోల్డర్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా స్ట్రైట్గా చూసామంటే మనకి ఫ్రంట్ నెక్ లెంత్ అనేది తెలుస్తుంది. ఇలా ఈ నెక్ వచ్చేసి 6 ఇంచులు ఉందండి. ఈ సైజు వారికి 5.5 సరిపోతుంది, కానీ ఈవిడ డీప్ దొడుగుతారన్నాను కదా, 6 ఇంచులు పెట్టించుకున్నారు. ఈ 28 సైజ్ అంటే మనకి బ్యాక్ నెక్ 8.5, ఫ్రంట్ నెక్ వచ్చేసి 5.5 సెట్ అవుతుంది. కానీ ఈవిడ ఫ్రంట్ డీపే ఉంది, బ్యాక్ డీపే ఉంది. ఇలాంటి వారికి వాళ్ళు ఇష్టపడ్డప్పుడు తప్పదు పెట్టాలి. మామూలుగా వాళ్ళ సైజులను బట్టి అయితే 5.5 ఇంచులే మస్తుగా అవుతుంది. కానీ వాళ్ళ కొల బ్లౌజ్ అలానే ఉంది కాబట్టి అది ఎలా ఉంటే అలా కుట్టమన్నారనేసి అలానే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్లో లోతు తీసానండి. లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉండేలాగా తీసాను. తర్వాత వచ్చేసి మనము ఉక్సు పట్టి మనం కాజా పట్టి క్రాస్ బెల్ట్ వరకు ఎంత ఉంటుందో దాన్ని మెజర్ చేసుకోవాలి. అలా లేదనుకుంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనము 3 ఇంచుల వరకు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇలా కొల బ్లౌజ్ అంతా వచ్చిందో రాలేదో అని ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఒక పావు ఇంచ్ అనేది నాకు ఎక్కువ వచ్చింది కాబట్టి కొంచెం లైట్గా ఇలా పైకి గీసేసుకొని రౌండింగ్ ఇస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ దాకా నాకు నెక్ అనేది డీప్ అనిపిస్తుంది. ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చిందంటే మనము కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెట్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనము కాజా పట్టి లెంత్ ఉక్సు పట్టి లెంత్ అనేది మెజర్ చేసుకుని దానికి 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాను.
ఉక్సు పట్టి లెంత్ను మెజర్ చేసుకొని ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఇలా ఉక్సు పట్టీని మెజర్ చేసుకోవాలంటే చెస్ట్లో 10వ భాగాన్ని తీసుకున్న మనకి సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి 3 ఇంచుల దాకా వేసానండి. 2 ముక్కాల వరకు వేయచ్చు, కానీ నేను 3 ఇంచులు వేసేసాను. చెస్ట్లో 10వ భాగం అంటే వీరికి వచ్చేసి 28 అంటే 2 ముక్కాల వరకు రావచ్చు, కానీ 3 ఇంచులు వేసేసాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లెంత్. ఈ చెస్ట్ లెంత్ తీసుకునేటప్పుడు కొంచెం ఇలా లైట్గా లాగి పట్టుకోండి, ఎందుకంటే బ్లౌజ్ సింక్ అయిపోయి ఉంటుంది కదా, మనకు కొల అనేది రాదు. కాబట్టి ఇలా లైట్గా లాగి పట్టి తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇది 3.5 ఇంచులు వేసానండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచులు వేసుకొని దానికి మిడిల్లో ఇలా ఒక మార్కింగ్ ఇచ్చుకొని అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు వచ్చేలాగా వేసేసుకున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఇది చెస్ట్ లెంత్ వచ్చేసి 8 ఇంచుల దాకా ఉందండి. 8 షోల్డర్ జాయింటింగ్ తోటి 8.5 దగ్గర ఇలా మార్కింగ్ వస్తుంది. తర్వాత వచ్చేసి మనము మెయిన్ డాట్ అంటే మెయిన్ డాట్ 8 ఇంచులు, దాని కింద మనం డాట్ పడతాం కదా, అది వచ్చేసి నాకు 10.5 ఇంచుల వరకు వచ్చింది. దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 11.5 ఇంచుల దగ్గర ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఇలా రౌండ్ ఇస్తున్నాను. ఇది సేప్ పట్టీ కంటే చూడండి ఒక 1 ఇంచ్ పైకి వచ్చేసింది. అంటే చిన్న సైజ్ బ్లౌజ్ పైకి వస్తుంది, మీడియం సైజ్ బ్లౌజ్ కరెక్ట్గా మనము డాట్ ఇది మార్కింగ్ వేస్తాం కదా సేప్ పట్టి మార్కింగ్, దాని మీదకి వస్తుంది. పెద్ద సైజ్ అయితే హాఫ్ ఇంచు కానీ 1 ఇంచు కానీ కిందకు వచ్చేస్తుంది. ఇలా ఈ చిన్న సైజుకు ఈ వేరియేషన్ అనేది ఉంటుందండి. అందరికీ కిందికి ఇలా గీసామంటే మనకి చెస్ట్ లిఫ్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదు కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకోండి. అంటే వీరికి వచ్చేసి క్రాస్ బెల్ట్ అనేది పెద్దగా పడుతుందండి. ఈ సైడ్లో వచ్చేసి 1.5 ఇంచు వరకు ఇలా పైకి మార్కింగ్ వేసాను. మిడిల్లో వచ్చేసి 1 ఇంచు పైకి వెళ్ళింది, సైడ్లో వచ్చేసి 1.5 ఇంచు పైకి వెళ్ళింది. ఇలా కుడితేనే చిన్న సైజు వారికి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా కిందికి వేసామంటే మనకి చెస్ట్ లిఫ్టింగ్ లేక మన బ్లౌజ్ వేసుకున్నట్లు ఉండదండి, లూజ్ లూజ్గా ఉండిపోతుంది. చూసారు కదా, ఇలాంటి వేరియేషన్ వస్తుంది. ఇలా వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటేనే వాళ్ళు కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలం. ఇది వచ్చేసి మీకు ఇలా చూపిస్తే కరెక్ట్గా తెలుస్తలేదు, కానీ బ్యాక్ మీద పెట్టేసామంటే, బ్యాక్ పార్ట్లో పెట్టామంటే ఫ్రంట్ పార్ట్ ఎంత వేరియేషన్ ఉందో తెలుస్తుంది. ఇక్కడ మెజర్ చేస్తే నాకు 1.5 ఇంచు దాకా పైకి ఉంది. ఇలా ఇప్పుడు దీన్ని తీసేసి బ్యాక్ మీద పెట్టి చూపిస్తా చూడండి ఫ్రంట్ పార్ట్ని, మీకు ఎంత తేడా ఉందనేది తెలుస్తుంది. అలా కట్ చేస్తేనే చిన్న సైజ్ బ్లౌజ్ అనేది మనకు ఫిట్టింగ్ బాగుంటుందండి. బ్లౌజ్ వేసుకున్నామా బ్రా వేసుకున్నామా అనే ఫీల్ వస్తుంది, అంత ఫిట్టింగ్ వస్తుంది ఇలా క్రాస్ బెల్ట్ అనేది ఇలా కట్ చేసుకుంటే. చూసేయండి, మనకి మామూలుగా అయితే 2 ఇంచెసే వస్తుంది సైడ్లో, 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ వస్తుంది కదా, కానీ ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచెస్ దాకా పైకి ఉంది సైడ్లో, మిడిల్లో కూడా 3 ఇంచెస్ దాకా పైకి ఉంది. ఇలా దీన్ని బట్టి మనం సేప్ పట్టి అనేది కట్ చేసుకున్నాం. ఈ సైడ్లో వచ్చేసి మనకి 3.25 ఇంచులు పైకి ఉందండి. అంటే 3.75 తీసుకుంటే సేప్ పట్టి సెట్ అయిపోతుంది. ఇలా మిడిల్లో వచ్చేసి 3 ఇంచులు ఉంది. మిడిల్లో మామూలుగా 3 ఇంచులు ఉన్నా కానీ నేను 2.5 ఇంచులే తీసుకుంటానండి. అక్కడ పైకే ఉండాలి సేప్ పట్టి అనేది. ఈ చివర్లో వచ్చేసి 3 ఇంచులు. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇలా డబల్ ఫోల్డ్లో వేసుకుంటున్నాను. నాకు వచ్చేసి 4 సేప్ పట్టీలు కావాలి కదా లైనింగ్లు అనేది, 2 మెయిన్ పీస్ వేస్తాము, 4 లైనింగ్ పీసులు వేస్తాము. ఇలా 4 మడతల్లో ఫోల్డింగ్ వేసుకొని ఇక్కడ లైట్గా క్రాస్ అనేది కట్ చేస్తున్నాను.
ఇలా ఉంది కదా, ఈ క్రాస్ అనేది కట్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనము సేప్ పట్టీకి ఎంత లూజ్ కావాలనుకుంటున్నామో దాన్ని ఒకసారి తీసుకోవాలి. ఇందులో నుంచి తీసుకొని హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేసుకోవాలండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అంటే మనం డాట్ తక్కువగానే పడతాం కదా, కాబట్టి హాఫ్ ఇంచ్ తగ్గించేసుకున్నాను. తగ్గించేసుకొని ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు, ఈ చివర్లో వచ్చేసి 3.75 ఇంచు తీసుకున్నానండి. 3.25 ఇంచులు ఉంది, దానికి హాఫ్ ఇంచు కలుపుకుంటే 3.75 ఇంచులు ఇలా తీసేసుకున్నాను. మిడిల్ వచ్చేసి 2.5 ఇంచులు. ఈ మిడిల్లో అయితే ఏం మారలేదండి, అన్ని క్రాస్ బెల్ట్ లాగే వచ్చేసింది. ఇప్పుడు ఈ 3 మార్కింగ్లను కలుపుతూ ఇలా కటింగ్ ఇచ్చుకుంటున్నాను. ఇలా కటింగ్ ఇచ్చేసుకుంటున్నాను కదా, లైట్గా ఇలా మళ్ళీ షేప్ తీస్తున్నాను, నాకు కరెక్ట్గా రాలేదు, ఇలా తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకొని దీన్ని మనం ఫ్రంట్ పార్ట్కు రావడం కోసం అనేసి ఇక్కడ చిన్న కటింగ్ ఇస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ సైడ్ వచ్చింది అయితే చిన్నగా ఉంది, మనకు బ్యాక్ సైడ్ అంటే కుట్ల సైడ్ వచ్చింది అయితే పెద్దగా ఉంది. అంటే చిన్న సైజు బ్లౌజులకి ఇలానే వస్తుందండి షేప్ పట్టి అనేది. ఇలా కట్ చేస్తేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి మిడిల్లో మనము ఎంత ఖర్చు వదిలామో దాన్ని ఇలా పట్టేసామంటే కరెక్ట్గా ఈ షేప్ పట్టి అనేది సెట్ అయిపోతుంది. ఇలా పట్టేస్తే చూడండి మనకి ఒక కుట్టు కూడా తేడా రాకుండా కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా కట్ చేసుకుంటేనే షేప్ పట్టి అనేది సరిపోతుంది. అలా కాకుండా ఎక్కువగా కట్ చేసి కట్ చేస్తారు, తర్వాత మిగిలింది. అలాంటప్పుడు షేప్ అనేది బయటకు వెళ్ళిపోతుంది కదా, ఫిట్టింగ్ తేడా వస్తుంది. కాబట్టి వాళ్ళ నడుము లూజుని మెజర్ చేసుకుని చిన్న సైజు బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు తగ్గించుకోండి, పెద్ద సైజ్. ఇప్పుడు వచ్చేసి మనము లైనింగ్ పీస్ మొత్తం కట్ చేయడం పూర్తయింది కదా, మెయిన్ పీస్ను వచ్చేసి కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు ఈ వర్క్ ఇచ్చారండి బ్లౌజ్కి. వర్క్ చేయడం వల్ల లోపల మనం వర్క్ చేయడానికి పేపర్ అనేది యాడ్ చేస్తారు కదా, అది అనేది లాగితే రాలేదండి. మామూలుగా అయితే కస్టమరే తీసుకొని వస్తే బాగుంటుంది. ఇది వాష్ పడిన తర్వాత ఈ క్లాత్ మొత్తము ముద్దలాగా అయిపోయి ఒక దగ్గరకు వస్తుందండి. ఇది ఇంత చిన్న పెద్ద వర్క్ అయితే తీసేస్తా అండి. ఇలాంటి చిన్న వర్క్ వచ్చినప్పుడు మనము ఒక 1 అవర్ స్పెండ్ చేస్తే కానీ ఇది మొత్తం అంతా తీయడానికి రాదు కాబట్టి నేను ఇలానే వదిలేసాను, వచ్చిన కాడికి తీసాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని కటింగ్ ఇచ్చుకుంటున్నాను. హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని కటింగ్ ఇచ్చుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అడిగారండి. 3/4 హ్యాండ్స్ అంటే సరిపోవట్లేదు, బ్లౌజ్ పీస్ అనేది మనకి 60 సెంటీమీటర్ కూడా లేదండి, లెంత్ ఉంది కానీ విడత లేదు, అంత 45 సెంటీమీటర్ ఉంది. కాబట్టి చిన్న హ్యాండ్సే కట్ చేస్తాలేండి అంటే ఓకే అన్నారు కస్టమరు. ఇలా నేను 4 మడతలతోటి హ్యాండ్ వేసేసుకొని కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు వీటిని కట్ చేసేటప్పుడు మనము ఫోల్డింగ్ అనేది మార్చుకోవాలన్నా ఇలా వేసుకోవాలన్నా అనేది చూసుకోవాలి. మనం నేతను బట్టి వేసుకోవాలండి. ఇదైతే ఇలానే నడుస్తుంది రన్నింగు, ఇలానే వేసేసుకుంటున్నాను.
అలా అయినా వస్తుంది. కానీ నేత అలా ఉంది, డిజైన్ వచ్చేసి మారిపోతుంది. దీని మీద వర్క్ వచ్చింది కదా, ఇది మారిపోతుంది. దానికోసం అనేది మార్చాను. ఒకసారి నేతను చూసుకోవాల్సి వస్తుంది, ఒకసారి డిజైన్ చూసుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడైతే నేను డిజైన్ బట్టి మార్చాను ఫోల్డింగ్. అంటే నేత అనేది అడ్డమే పడుతుంది, కానీ డిజైన్ చూస్తారు కదా, కనిపించే డిజైన్ కొందరు కస్టమర్లు వినరు, అలాంటి వారికి ఇలానే వేసేయాలి. ఈవిడ వచ్చేసి పర్టికులర్గా డిజైన్ చూసి అడుగుతారు అడ్డం వేసారనేసి. కాబట్టి ఈమెకు వచ్చేసి డిజైన్ ఇలా నిలువుగా వచ్చేలాగా చూశాను. క్లాత్ అయితే అడ్డమే పడుతుందండి. ఇది నేత ఎలా నేస్తారో తెలియదు, ఒకసారి నిలువులో ఉంటుంది, ఒకసారి అడ్డంలో ఉంటుంది. దాన్ని మనం ఒకసారి గమనించుకొని వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మార్చుకున్నాను. మార్చుకొని ఇక్కడ ఇలా బ్యాక్ పార్ట్ వేసుకున్న తర్వాత చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. చుట్టూ కంపల్సరీ ఇది జారిపోయే క్లాత్ కదండి, ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకోండి. మీకు స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నాకు బ్యాక్ పార్ట్ పూర్తయిపోయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మన క్రాస్ కటింగ్ ఉందండి. ఇది వచ్చేసి క్రాస్లో వేసుకోవాలి. ఇలా క్రాస్ కటింగ్లో ఉంది కదా, దీన్ని వచ్చేసి స్ట్రైట్గా వేస్తే ఇలా స్ట్రైట్ కటింగ్ అవుతుంది. దీన్ని ఇలా క్రాస్గా వేసుకున్నామంటే మనకి క్రాస్ కటింగ్ వచ్చేస్తుంది. ఇలా క్రాస్లో వేసేసుకోవాలి. వేసేసుకొని దీనికి కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకోండి. ఇలా జారిపోయే క్లాత్లు బిగినర్స్కి అయితే చాలా కష్టం అనుకుంటారండి. ఇలా మీకు ఇలా అటాచ్ చేయడం కష్టం అనుకుంటే గమ్ తోటి జాయిన్ చేసుకోండి. ఇలా టేబుల్ పైన వేసుకొని గమ్తో జాయిన్ చేసుకుంటే మీకు కుట్టడానికి ఈజీగా ఉంటుంది. నాకు ఎలా అయినా ఓకేనండి. నాకు కావాలనుకుంటే గమ్తో జాయిన్ చేసుకుంటాను, లేదంటే మిషన్ మీదైనా కుట్టేసుకుంటాను. మీకు మిషన్ మీద మేనేజ్ చేయడం కష్టం అనుకుంటే ఇలా జారిపోయే క్లాత్లు గమ్ తోటి జాయిన్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. గమ్తో జాయిన్ చేయడం వల్ల క్లాత్ కూడా ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా వస్తుందండి. నేను టైం బట్టి చేస్తుంటాను. కొంచెము అర్జెంటుగా ఇవ్వాలనుకుంటే మిషన్ మీద వేసేస్తానండి. కొంచెం టైం ఉండిందంటే అమ్మాయితోటి జాయిన్ పెట్టించేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయింది కదా, ఇక్కడ వచ్చేసి మనం సేప్ పట్టీలు అనేది కట్ చేసుకున్నాం. ఇలా సేప్ పట్టీలు అనేది ఇక్కడ వచ్చేస్తున్నాయి నాకు. ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. మిగిలిన వర్క్ ఉంది కదండి, అది వచ్చేసి ఆవిడ హ్యాంగింగ్స్ ఏమన్నారండి, క్లాత్ హ్యాంగింగ్సే, దానికోసం యూజ్ చేసుకుంటాను ఆ వర్క్ అనేది. ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టడానికి చూస్తానండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేయడానికి చూస్తాను. చూశారు కదా మనకి మొత్తం కటింగ్ ఎలా వచ్చిందో. అంటే మనము చిన్న సైజ్ బ్లౌజ్కి షోల్డర్ అనేది తగ్గించుకున్నాం, చంకదింపు తగ్గించుకున్నాం. నార్మల్గా అయితే 5 inches shoulder, 5.5, sorry అండి, 5.5 చంకదింపు వేస్తాం కదా, ఇది వచ్చేసి ఒక పావు ఇంచ్ అనేది తేడా అయింది.